Hi friends, P M Vishwakarma గురించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. P M Vishwakarma training పూర్తయిన వారికి అమౌంట్ అన్నది వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి పంపించడం జరుగుతుంది. టూల్ కిట్ అన్నది ఇదివరకు ముందైతే ట్రైనింగ్ సెంటర్కి ఇచ్చి వాళ్ళకి ఇస్తారని చెప్పారండి. కానీ ఇప్పుడు అలా కాదండి, డైరెక్ట్గా బెనిఫిషరీ ఇంటికే పంపించేస్తారు. సో దీనికోసం మన మీకు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక లింక్ అన్నది టెక్స్ట్ రూపంలో పంపిస్తారండి. అది ఒక బ్యాంక్ నుంచి వస్తుంది. ఏదో ఒక bank, Indian bank, Union Bank, Andhra Bank ఏదైనా అవ్వచ్చండి. ఆ లింక్ అన్నది మీరు ఓపెన్ చేస్తే బ్యాంక్ సర్వర్లోకి వెళ్తుంది. అక్కడ ఓటీపీ అడుగుతుందండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ అవ్వగానే మీకు డౌన్లోడ్ your voucher అన్న ఆప్షన్ చూపిస్తుందండి. ఈ వోచర్ అన్నది పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ అవుతుందండి. దాన్ని మీరు చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలండి. ఈ ఇందులో ఏముంటుందంటే క్యూఆర్ కోడ్ ఉంటుంది, మీ నేమ్ ఉంటుంది, మీరు ఈ స్కిల్ అన్నది దేని మీద ట్రైనింగ్ అయ్యారో అది కూడా అక్కడ డిస్ప్లే అవుతుంది. అలాగే ఆ వోచర్కు వ్యాలిడిటీ ఉంటుందండి, ఇన్ని రోజులకి ఎన్ని ఎక్స్పైరీ ఉంటుంది, ఆ వ్యాలిడిటీ డేట్ కూడా దాంట్లో ఉంటుందండి. ఇది మనం జాగ్రత్తగా సేవ్ చేసుకున్న తర్వాత మీకు కొన్ని రోజులకి టూల్ కిట్ అనేది పోస్ట్లో పంపించడం జరుగుతుందండి. పోస్ట్లో డెలివరీ టైంలో ఈ క్యూఆర్ కోడ్ అన్నది వాళ్ళు చూపిస్తే వాళ్ళు దీన్ని స్కాన్ చేసుకుని మీకు టూల్ కిట్ అనేది డెలివరీ ఇస్తారండి. ఓకే అండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.